Hello everyone, a warm welcome to all. అందరికీ నమస్కారం. మరైతే ఫ్రెండ్స్, లాస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగింది అంటే మనం కథలు చెప్పుకుంటున్నాం. దేంట్లో విగ్రహం భాగంలోని కథలు చెప్పుకుంటున్నాం. ఏం కథలు? పంచతంత్ర కథలు. కాబట్టి ఇంకా విగ్రహంలో విగ్రహం అంటే ఏంటి ఇంతకీ చెప్పాను కదా. విగ్రహం అంటే యుద్ధాల గురించి, అంటే యుద్ధం వల్ల వచ్చే నష్టాలు. యుద్ధం చేయాలంటే రెండు పక్షాలు ఉండాలి కదా. ఇక్కడ మనం చెప్పుకునే కథల్లో రెండు రాజ్యాలు అనమాట. అవి కూడా ఏంటివి? పక్షుల రాజ్యాలు. ఇక ఒక రాజ్యానికేమో హంసరాజు, ఇంకొక రాజ్యానికేమో నెమలి రాజు. ఇంతకీ వాళ్ళు వాళ్ళ మధ్య యుద్ధం ఎలా జరిగిందనేది మనం చెప్పుకుంటున్నాం. మరైతే నిన్న ఏం చెప్పుకున్నాం? నిన్న మనం గాడిద ఇంకా పులితోలు కథ చెప్పుకున్నాం. కాబట్టి పిసినారితనానికి పోయి ఆ రజకుడు తన గాడిదను పోగొట్టుకున్నాడు. కాబట్టి ఇందులో నీతి కూడా మనం తెలుసుకున్నాం కదా. నోరు కట్టుకోలేక గాడిద తన ప్రాణాన్ని పోగొట్టుకుంది అని హంస చెప్తుంది. ఇక ఆ దీర్ఘముఖుడు అంటే కొంగ చెప్తాడు ఆ తర్వాత ఏం జరిగింది అనేది. ఆ తర్వాత ఆ పక్షులు వచ్చి నా మీద దాడి చేశాయి, అంటే దీర్ఘముఖుడి మీద దాడి చేశాయి. అప్పుడు దీర్ఘముఖుడు అన్నాడు, ఆ నేను ఓపుకున్నంత వరకు భరించాను, ఆ తర్వాత నేను వాటి మీద యుద్ధానికి సిద్ధమయ్యాను అని చెప్తాడు. అప్పుడు ఆ పక్షులు ఏమంటాయి? ఏంటి, నేను మిమ్మల్ని ఆదరించావు, తిన్నింటి వాసాలే నువ్వు లెక్క పెడతావా? ఇలా నీ రాజు ఒక పిరికి పంద బలహీనుడని వాళ్ళ రాజైన హంసలు దూషించాయి నానా విధాలుగా. ఆ తర్వాత ఏమన్నాయి? రాజు సమర్థుడైతే వాళ్ళ పేరు చెప్పుకున్న వెంటనే పనులు నెరవేరిపోతాయి. ఇక ఇలాగే పూర్వం కుందేలు చందమామ పేరు చెప్పుకొని ఏనుగుని జయించాయి అని ఒక పక్షి ఒక కథ చెప్పసాగింది. ఆ కథ ఏంటనేది మనం ఈ రోజు ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఆ కథ ఏంటి? ఒక అందమైన అడవి ఉంది. ఇక ఆ అడవిలో ఏముంటాయి? చిన్న చిన్న జంతువులు, ఉడతలు, కుందేళ్ళు కూడా ఉంటాయి. అలాగే అక్కడ కొన్ని కుందేళ్ళు గుంపులు గుంపులుగా ఉన్నాయి. ఆ కుందేళ్ళు నివసించే స్థలం ఉంటుంది కదా, ఆ స్థలం పక్కన ఒక అందమైన చెరువు ఉంది. అయితే ఇక అది ఎండాకాలం వచ్చేసింది ఇంకా అడవికి. ఇక ఎండాకాలం వస్తే ఏమవుతుంది? అడవిలో ఉండే నీళ్ళన్నీ ఆవిరైపోతాయి. ఇక అక్కడ ఉన్న చెరువులు, చిన్న చిన్న నీటి గుంటలు అన్నీ ఆవిరైపోతాయి. ఇక అడవి అంటే చిన్న జంతువులు మాత్రమేనా ఉండేది? పెద్ద పెద్ద జంతువులు. పెద్ద జంతువు అంటే ముందు ఏది గుర్తొస్తుంది? ఖచ్చితంగా ఏనుగే గుర్తొస్తుంది. ఇక ఆ అడవిలో పెద్ద పెద్ద ఏనుగులు కూడా ఉన్నాయన్నమాట. అంటే ఏనుగుల గుంపు ఉంది. అయితే కొన్ని ఏనుగులు వచ్చి వాళ్ళ రాజైన రాజేనుగుకి కంప్లైంట్ చేస్తాయి. ఏమని కంప్లైంట్ చేస్తాయి? మహారాజా, ఎండాకాలం వచ్చింది, చెరువులో అన్ని నీళ్ళు ఎండిపోయినాయి, దాహం వేస్తుంది, ఇప్పుడు తాగడానికి స్నానం చేయడానికి నీళ్లు కరువయ్యాయి, ఇప్పుడు ఏం చేద్దాం అని అడుగుతాయి. అప్పుడు ఆ ఏనుగు రాజు కొంచెం ఆలోచించి, కొంతమంది సేవకుల్ని పంపిస్తుంది, ఎక్కడైనా నీళ్లు దొరుకుతాయేమో వెతికిరండి అని. అయితే ఆ సేవకులు తిరిగి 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 బాగా వెతికి కుందేలు నివసించే స్థలం ఉంది కదా, దాని పక్కన చెరువు ఉందని కూడా చెప్పుకున్నాం. ఇక ఆ చెరువులో నీళ్లు కూడా ఉన్నాయి. ఎండాకాలమైన ఆ చెరువులో నీళ్లు ఎండిపోలేదు, అంటే అంత ఎక్కువ ఉన్నాయి. అప్పుడు ఆ సేవకుడు చూస్తాడు, చూసి వెళ్ళి గజరాజుకు చెప్తాడు. అప్పుడు ఆ గజరాజు సరే ఇక రోజు మనం అక్కడికే వెళ్ళి తాగి స్నానం చేసి తిరిగి వద్దాం అని చెప్పుకుంటారు. అలా నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ ఏనుగుల గుంపు రోజు ఉదయాన్నే వెళ్ళి అక్కడ మంచి నీళ్లు తాగి ఆ చెరువుని అల్లకల్లోలం చేసి తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేవి. మనం చెప్పుకున్నాం కదా చెరువు పక్కన కుందేలు గుంపులు కూడా నివసిస్తాయని. ఇక ఆ ఏనుగులు వెళ్ళే దారిలో ఆ కుందేలు ఆ కుందేట్లో కొన్ని కుందేలు ఉంటాయి కదా, ఆ కొన్ని కుందేలు వెళ్ళి ఆ ఏనుగుల కాళ్ళు కింద పడి చనిపోయేవి. ఇక మిగతా కుందేళ్ళేమో ఆ కుందేలు రాజుకి కంప్లైంట్ చేశాయి, ఇలాగ రోజు ఏనుగులు వస్తున్నాయి, మాలో ఎవరు ఎప్పుడు చచ్చిపోతారో అర్థం కావట్లేదు, ఏదో ఒకటి చెయ్యండి అని చెప్తాయి. అప్పుడు ఆ కుందేలు రాజు ఉంటే మంత్రులు కూడా ఉంటాయి. ఇక ఆ కుందేలు మంత్రులు ఏం చేయాలో అర్థం కాక ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటున్నారు. ఇలా వాళ్ళు ఒక చర్చ నిర్వహిస్తున్నారు, ఏం చేయాలి, ఎలా బతకాలి ఏనుగుల నుంచి అని. అప్పుడు ఒక ముసలి కుందేలు పైకి లేచి చెప్తుంది, మహారాజా నా దగ్గర ఒక ఉపాయం ఉంది అని ఆ ఉపాయాన్ని అందరికీ చెప్తుంది. అది ఆ తర్వాత రోజు అమలు చేద్దామని చెప్పేసి మిగతా కుందేళ్ళని కూడా అనుకుంటాయి. ఇక ఉదయం అయింది. ఏనుగులు రోజుట్లాగే ఆ చెరువులో స్నానం చేయడానికి నీళ్లు తాగడానికి వస్తాయి. అప్పుడు ఒక ఆ ముసలి కుందేలు ఉపాయం చెప్పింది కదా, ఆ ముసలి కుందేలు ఆ ఉపాయం ప్రకారం ఒక పెద్ద కొండ మీదకి ఎక్కి, అంటే ఒక చిన్న కొండ మీదకి ఎక్కి, అంటే ఏనుగులు హైట్కి రావాలి కదా, అందుకని ఆ చిన్న కొండ మీద ఎక్కి చెప్తుంది, ఆగండి మీరు ఈ చెరువులో స్నానం చేయడానికి వీల్లేదు అని చెప్తుంది. అప్పుడు ఆ గజరాజు ఆశ్చర్యపోయి, వీల్లేదా, అయినా అసలు నువ్వెవరు చెప్పడానికి, నువ్వెందుకు మమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నావు అని కోపంగా అడుగుతాడు. అప్పుడు ఆ ముసలి కుందేలు చెప్తుంది, ఇది చంద్రదేవుడి సరస్సు, అంటే చందమామ సరస్సు, ఈ అందుకే ఈ చెరువుకు మాన చంద్ర సరోవరం అని పేరు వచ్చింది. మీరు రోజు ఈ చెరువులోకి వచ్చి దీన్ని అల్లకల్లోలం చేసి పెడుతున్నారు, అందుకని మా చంద్రరాజుకు కోపం వచ్చింది. కాబట్టి ఆయన మీకు కొన్ని మాటలు చెప్పమని నన్ను దూతగా పంపించారు, అంటే నన్ను దూతగా పంపించారు. అప్పుడు ఏనుగులు అంటే, అవునా నిజంగా ఇది చంద్రదేవుడి సరస్సా అని అడుగుతాయి అమాయకంగా. అప్పుడు ఆ ముసలి కుందేలు చెప్తుంది, ఆ అవును, కత్తులు దూసిన దూత అబద్ధం చెప్పడు, కాబట్టి దూతను చంపరాదు. చంద్రుడు మీకు కొన్ని మాటలు చెప్పమని నన్ను పంపించాడు. ఇక అవేంటంటే, ఇది నా సరస్సు, అంటే ఇది చంద్రుడు చెప్తున్నాడు అనమాట, ఇది నా సరస్సు, మీకు ఇది నా చెరువు, మీకు ఇక దీంట్లో స్నానం చేసే అధికారం ఏమీ లేదు. ఇక మీరు వచ్చే దారిలో రోజుకి చాలా మంది కుందేళ్ళు చచ్చిపోతున్నాయి. ఇక ఆ కుందేలు ఎవరంటారా, ఆ కుందేలు ఈ చెరువుకి కాపలా కాస్తున్న నా సేవకులు. మీరు ఇక ఈ చెరువు జోలికి వచ్చినా, నా సేవకులకి జోలికి వచ్చినా మీ జాతిని అంతం చేయడం నాకేమీ కష్టం కాదు అని చంద్రుడు వార్నింగ్ ఇచ్చినట్టు ఆ ముసలి కుందేలు ఏనుగులకి చెప్తుంది. అప్పుడు ఆ ఏనుగులు బెదిరిపోయి, అవునా మమ్మల్ని క్షమించండి, ఇక వైపు ఎప్పుడు రామని ఆ చంద్రదేవుడికి చెప్పండి, మా మీద ఆ కోపం ఉండకూడదని కూడా చెప్పండి అని ఆ ముసలి కుందేలు ప్రాధేయపడతాయి. అప్పుడు ఆ ముసలి కుందేలు చెప్తుంది, ఇంకొంతసేపు ఆగండి, చంద్రుడు ఇక్కడికి వస్తాడు, అప్పుడు ఆయనకి మీరు క్షమాపణ చెప్పుకోండి, నేను మీ గురించి కొన్ని మంచి మాటలు చెప్తాను, బాధపడకండి, అతని అత చంద్రదేవుడికి మీ మీద కోపం లేకుండా చేస్తాను అని ఆ ముసలి కుందేలు చెప్తుంది. అప్పుడు ఏనుగులు సరే అని రాత్రి దాకా అక్కడే కూర్చుంటాయి. ఆ తర్వాత రాత్రి అవ్వగానే ఏమవుతుంది, చంద్రుడు ఆకాశంలో వస్తాడు. ఇక ఆ చంద్రుడి ప్రతిబింబం చాలా అందంగా ఆ చెరువులో కనపడుతుంది. ఇక ఆ ముసలి కుందేలు చెప్తుంది, చంద్రుడు ఇప్పుడు చాలా కోపంగా ఉన్నాడు కాబట్టి ఏమీ మాట్లాడు, మీరు నమస్కరించి క్షమాపణలు చెప్పి ఇక ఎప్పుడు ఇటువైపు రామని చెప్పేసి వెళ్ళిపోండి అని ఆ ముసలి కుందేలు చెప్తుంది. అప్పుడు ఏనుగులు సరే అని చెప్పేసి ఆ ప్రతిబింబం దగ్గరికి వెళ్ళి, మమ్మల్ని క్షమించండి, మేము ఎప్పుడు ఇలా చేయ మాకు తెలియచేసిన పొరపాటు, మా మీద కోపం తెచ్చుకోకండి, క్షమించండి, ఇంకెప్పుడు ఇటువైపు రాం అని చెప్పేసి ఆ ఏనుగులు వెళ్ళిపోయాయి. ఇక కుందేలన్నీ సంబరాలు చేస్తున్నాయి. ఇది ముసలి కుందేలు వేసిన ప్లాన్. సో ఈ కథ ఆ పక్షులు కొంగకి చెప్పడం ముగిస్తాయి. అయితే అప్పుడు కొంగ అంటాడు, అంటే దీర్ఘముఖుడు చెప్తాడు వాళ్ళకి, అయినా నేనేమి మీ రాజ్యం తక్కువ అనేమి అనటం లేదు, మీరు మా రాజుని బలహీన అనడం ఏం బాగోలేదు అని చెప్తాడు. అప్పుడు ఆ పక్షులకి మరింత కోపం వచ్చేసింది. ఇక ఆ కొంగని కట్టేసి వాళ్ళ రాజు అంటే ఎవరు, నెమలి, అంటే దానికి ఒకటి పేరు ఉంటది కదా, ఇక దాని పేరు చిత్రపర్ణుడు. ఇక ఆ పక్షులన్నీ వాళ్ళ రాజైన నెమలి దగ్గరికి ఆ కొంగని తీసుకెళ్తాయి. ఇంతకీ ఆ కొంగని ఏం చేస్తాయి, ఏమని చెప్తాయి, ఇంకా హంసని ఎలా దూషిస్తాయి, ఇవన్నీ విన్న హంస ఏం చేయబోతుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరైతే power kidz plan అని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోండి. ఎప్పుడు ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మరైతే ఫ్రెండ్స్, రోజు ఉదయం ఆరు గంటలకు వచ్చే స్వామి వివేకానంద కొటేషన్ మిస్ అవ్వద్దు. నేను రేపు ఉదయం పది గంటలకు ఏం జరగబోతుందని చెప్పడానికి తిరిగి మీ ముందుంటాను. అంతవరకు బాయ్. నేను మీ pranathirmaye.